హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక LATEST UPDATE న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా AP డీఎస్సీ అభ్యర్థులకు ముఖ్యమైన ప్రకటన అంటూ ఒక LATEST UPDATE న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే ఈ ముఖ్యమైన ప్రకటన ఏంటనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ ఫలాలు ఎప్పుడు అందుతాయనే ప్రశ్నకు సీఎం చంద్రబాబు సమాధానం చెప్పారు. త్వరలోనే ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన ఫలాలను ఆయా సామాజిక వర్గాలకు అందించనున్నట్లు తెలిపారు. ముఖ్యంగా కూటమి సర్కారు వచ్చిన తర్వాత చేసిన తొలి సంతకం పదహారు వేల టీచర్ ఉద్యోగాల భర్తీపైనే. దీనికి సంబంధించి డీఎస్సీ ప్రకటన కూడా విడుదల చేసింది. అయితే ఆరు మాసాలైనా డీఎస్సీ ఎప్పుడు నిర్వహిస్తారనే విషయంపై సందిగ్ధత నెలకొంది. దీనిపై తాజాగా ఏపీ ప్రభుత్వం ప్రకటన చేసింది. డీఎస్సీ నుంచే ఎస్సీ వర్గీకరణ ఫలాలను అందించాలని నిర్ణయించుకున్నట్లు పేర్కొంది. ఇక రెండు నెలల కిందట సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇచ్చిన విషయాన్ని ప్రభుత్వం పేర్కొంది. ఎస్సీ వర్గీకరణపై రాష్ట్రాలకు సంపూర్ణ అధికారం ఇచ్చిన సుప్రీంకోర్టు వర్గీకరణ సాధ్యమైనంత వేగంగా పూర్తి చేయాలని తేల్చి చెప్పింది. ఈ క్రమంలో చంద్రబాబు ఈ వర్గీకరణ ఫలాలను డీఎస్సీ అభ్యర్థుల నుంచే ప్రారంభించాలని నిర్ణయించడం గమనార్హం. తద్వారా దేశంలోనే తొలిసారి ఎస్సీ వర్గీకరణను అమలు చేసిన రాష్ట్రంగా ఏపీ రికార్డు సృష్టించనుంది. ఈ నేపథ్యంలో ఎస్సీ వర్గీకరణ వరకు వేచి చూడాలని విద్యార్థులకు తాజాగా సూచించింది. ఇక దీనికి సంబంధించి కమిటీ కూడా ఏర్పాటు. ఏపీలో ఎస్సీ వర్గీకరణను నిర్ణయించేందుకు రాష్ట్ర ప్రభుత్వం మాజీ న్యాయమూర్తి జస్టిస్ రాజీవ్ రంజన్ ఆర్ఆర్ మిశ్రా నేతృత్వంలో కమిటీ ఏర్పాటు చేయనుంది. దీనికి సంబంధించిన కసరత్తును కూడా ముమ్మరం చేసింది. ఈ కమిటీని డిసెంబర్ పదిహేనులోగా ఏర్పాటు చేయనున్నారు. అనంతరం ఈ కమిటీ మూడు మాసాల గడువును ఇవ్వనున్నారు. ఈ మూడు మాసాల్లో కమిటీ సంపూర్ణంగా అధ్యయనం చేసి ఎస్సీ వర్గీకరణపై నివేదికను ఇవ్వనుంది. దీనిని అసెంబ్లీలో ఆమోదించి కేంద్రానికి పంపిస్తారు. అనంతరం దీనిని రాష్ట్రపతి ఆమోదంతో అమలు చేయనున్నారు. దీనికి కొంత సమయం పట్టినా విద్యార్థులకు మేలు జరుగుతుందన్నది ప్రభుత్వం చెప్తుందన్నమాట. ఇక దీన్ని ఎలా చేయనున్నారు? ప్రస్తుతం ఏపీ సర్కారు చెప్తున్న మేరకు ఎస్సీ వర్గీకరణను రాష్ట్రాలను యూనిట్గా కాకుండా జిల్లాలను యూనిట్గా తీసుకుంటారు. అది కూడా ఉమ్మడి జిల్లాలను యూనిట్గా తీసుకుని అధ్యయనం చేయనున్నారు. ఇక ఉమ్మడి జిల్లాల్లో కొన్ని చోట్ల ఎస్సీ మాల వర్గం ఎక్కువగా ఉండగా మరి కొన్ని జిల్లాల్లో మాదిగ సామాజిక వర్గం ప్రజలు ఎక్కువగా ఉన్నారు. దీంతో రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకుంటే మాలలకు అన్యాయం జరుగుతుందని లెక్కలు వేసుకున్న ప్రభుత్వం జిల్లాలను యూనిట్గా తీసుకుని వర్గీకరణకు సిద్ధమైంది. ఈ క్రమంలోనే ఆర్ఆర్ మిశ్రా కమిటీ వేయాలని నిర్ణయించుకుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో LATEST UPDATE న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.